అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ నన్ను నేను అర్థం చేసుకోవడం, నా ఎంపిక, ప్రాధాన్యత, ఇష్టాలు, అయిష్టాలు. కార్యకర్త విభిన్న భావోద్వేగాలు తెలిపే చిత్రాలను అందుబాటులో ఉంచుకొని పిల్లలతో ఈ యాక్టివిటీ చేపించాలి. ఆధార్షీ నెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉంటుంది. ఈ యాక్టివిటీకి కావలసిన వస్తువులు విభిన్న భావోద్వేగాలు తెలిపే చిత్రాలు, కత్తెర, జిగురు, క్రయాన్స్ మొదలైన కాగితాలు. పిల్లలకు వివిధ భావోద్వేగాలను పరిచయం చేయండి. కోపం, సంతోషం, విచారం ఇలా కొన్ని భావోద్వేగాల చిత్రాలను పిల్లలకు చూపించి వాటి గురించి చర్చించండి. కథను చెప్తున్నప్పుడు కథలోని పాత్రల గురించి, ఆ పాత్రల యొక్క భావోద్వేగాలను కూడా పిల్లలకు చెప్పండి. అలాగే కొన్ని వార్తాపత్రికలు లేదా మ్యాగజైన్స్లోనూ వారికి నచ్చిన జంతువులు, పక్షుల చిత్రాలు ఏమైనా కానీ వాటిని కట్ చేసి వారికి పిల్లల్ని యాక్టివిటీస్ బుక్లో అంటించమని చెప్పండి. ఈ విధంగా పిల్లలకు నా ఎంపిక, నా ప్రాధాన్యత, నా ఇష్టాలు, నా అయిష్టాలు గురించి చర్చించండి. ఈ విధంగా పిల్లలతో ఈ యాక్టివిటీ చేపించండి. Thank you.